నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీలో అధికార పక్షం విపక్షం రెండే ఉన్నప్పుడు మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అంటూ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి అసెంబ్లీ సమావేశాన్ని బాయ్కాట్ చేస్తున్నాం, ప్రభుత్వ వైఖరి ఏమిటి, ప్రభుత్వ విధానాలు ఏమిటి అనేటువంటిది ప్రజలకు తెలియజేయడానికే ఈరోజు అసెంబ్లీకి వచ్చామంటూ ఆ తర్వాత తాడేపల్లిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో పెట్టినటువంటి సమావేశంలో వాళ్ళతో చెప్పినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఏంటి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి మంకిపట్టు పడ్డాన్ని ఎలా చూడాలి, ఈ రోజున ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
ఇప్పుడు అధికార పక్షం విపక్షం ఇవి రెండే ఉన్నప్పుడు మరి మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అలాగే ఈ రోజున ఆయన తాడేపల్లి ప్యాలెస్లో అసెంబ్లీ బాయ్కాట్ చేసిన తర్వాత సమావేశం కూడా నిర్వహించుకున్నారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి. ఆ సమావేశంలో కూడా విలువలు విశ్వసనీయత పాటిస్తున్నాం కాబట్టి మనకి ఇంత ప్రజాదరణ దక్కింది అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయటం, ప్రజా పోరాటాల్లో ఎక్కడా కూడా అలసత్వం వద్దు, మనం ప్రజల గొంతుకునవుదాం అని చెప్పి ఇలాంటి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడిన ఆయన మరి అసెంబ్లీకి రాకుండా ఇలాంటి మాటలు మాట్లాడడం ఎలా చూడాలి?
విలువలో విశ్వసనీయత, దాని ఆ రెండు పదాలు ఆయన మాట్లాడితే చాలా అసహ్యంగా ఉందండి వినటానికి కూడా. జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను, ఆ రెండు పదాలు విలువలు విశ్వసనీయత, ఆ నాలుగు మానేస్తే రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుంది అతనికి. ఆ నాలుగు పదాలు మాట్లాడిన సేపు అతను చూస్తే రోత పడుతుంది, చిరాకు పడుతుంది ప్రజలకి. అంటే ఆ నాలుగు లేని ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే జగన్ రెడ్డి. అసెంబ్లీ ప్రతిపక్ష హోదా, ప్రజలే నిన్ను తిరస్కరించి పదకొండు సీట్లు పరిమితం చేసినప్పుడు నువ్వు ఎట్లా అడుగుతావు ప్రతిపక్ష హోదా? ఎవరిని అడుగుతున్నావు? ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నీకు ఏది రావాలో అది ఇస్తుంది. నీకు రాజ్యాంగంలో పని పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు అనుకుంటే ఇచ్చేసేవాళ్ళు, దాని ఏం ఆపటానికి ఏం లేదు కదా. గత జగన్ రెడ్డి పాలనలో నాలుగైదు ఎమ్మెల్యేలని కొనుక్కుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేద్దామని ఎన్ని కుట్రలు పన్నాడో అందరూ ప్రపంచం అంతా చూసింది, రాష్ట్రం చూసింది. అవన్నీ మర్చిపోయి సిగ్గు శరం లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు ఇవాళ ప్రతిపక్ష హోదా అంట. ఇవాళ ఎందుకు వచ్చాడు అసెంబ్లీకి? నేను పులిని పులిని అని చెప్పి ఎలివేషన్ ఇచ్చుకుంటా ఉంటాడు కదా. నువ్వు ఎందుకు వచ్చావు వాళ్ళ అసెంబ్లీకి? రావాల్సిన అవసరం ఏంటి? ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వనని చెప్పినాక వచ్చే వచ్చింది ఇవాళ. మళ్ళీ అక్కడికి వచ్చి సంతకాలు చేసి అటెండెన్స్ అయిపోయింది అనుకుని శాలరీలు డ్రా చేసుకుంటాకు వచ్చినట్టున్నాడు. ఇప్పుడు మీకు నెల నెల వచ్చి సంతకం పెడితేనే కదా శాలరీ ఇచ్చేది. నిన్న మొన్న అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడితే మనం చూసాం. వాళ్ళు ఏమన్నారు, సిక్స్టీ డేస్ లోపు వచ్చి అటెండెన్స్ వేయించుకుంటే నీకు హోదా ఉంటుంది, ఎమ్మెల్యే హోదా ఉంటుంది, అది పోతుందని చెప్పి కదా వాళ్ళు చెప్పింది. దానికి భయపడి వచ్చాడు వాడు. దానికి భయపడి వచ్చి సంతకం చేసి వెళ్ళిపోతే పని అయిపోద్ది అనుకున్నాడు. ఆ కార్యక్రమానికి వచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీలో గవర్నర్ గారు ప్రసంగం నడుస్తుంది, పూర్తయ్యేదాకా ఉండాలి కదా, చిల్లర వేషాలు ఏంటి?
చిల్లరతనం కాదు అది. నిన్నగాక మొన్నగా గవర్నర్ దగ్గరికి వెళ్ళాడు, నాకు రక్షణ కావాలి, సపోర్ట్ లేకుండా పోయిందండి, మీరు కల్పించుకోండి అని చెప్పి. అదే అసెంబ్లీలో అదే గవర్నర్ ప్రసంగిస్తుండగా నువ్వు చేసే చిల్లర పనులు లేకపోయినా గవర్నర్ చూసి ఉండడా? ఆయన ఎదురుకుండా కనపడతా ఉంటావు కదా నువ్వు. ఆయన ఏమనుకుంటాడు ఇప్పుడు, ఇంత లేక మనిషిగా నేను సార్ నా దగ్గరికి వచ్చాడు మొన్న సెక్యూరిటీ లేదని చెప్పి, ఇతనికి ఎందుకు ఉన్న సెక్యూరిటీ కూడా పీకేయండి అనే పరిస్థితికి వచ్చాడు. ఆఖరికి మీరు గమనిస్తే అసెంబ్లీలో లోపలికి వెళ్ళాడు, పదకొండు నిమిషాల్లో పదకొండు మందితో బయటకు పారిపోయి వచ్చాడు. మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మీటింగ్లు అవన్నీ జరిగేగా సచ్చే కదండి. ఏదో అతను మొన్న సాయంకాలం అనుకుంటా పది మంది ఈయనతో పాటు గెలిచిన ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఒక్క ఎమ్మెల్యే తప్ప, పెద్దిరెడ్డి ఆయన తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, ఏదో ఉంది ఆయన పేరు, రాజంపేట దగ్గర ఏదో ఎమ్మెల్యే, ఆయన తప్ప మిగతా తొమ్మిది మంది వచ్చి గట్టి కూర్చున్నారంట జగన్ రెడ్డి దగ్గర. మేము అసెంబ్లీకి వెళ్తాం, నువ్వు వచ్చినా రాకపోయినా, వస్తే నీకు గౌరవంగా ఉంటుంది, లేదంటే మా ప్రజలు మమ్మల్ని చెప్పులు తీసుకుని వెనకాల పడుతున్నారు కొట్టడానికి, మిమ్మల్ని మేము ఎందుకు గెలిపించా, మీరు ఎళ్ళకాడ కూర్చుంటాక ఏందని అడుగుతున్నారయ్యా, నువ్వు వస్తావా రావా అని నిలదీస్తే అప్పుడు రాటా ఒప్పుకున్నాడు. ఆ మొండితనం వీడి అతను ఏంటంటే అసెంబ్లీలో టెర్మినేట్ చేస్తే ఆ సింపతి గెయిన్ చేసుకుని మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం ఏదో చేద్దాం అనుకుంటున్నాడు ఆయన. పులివెందుల ప్రజలు కూడా చెప్పారు మన మధ్య తీర్పు బాగానే, పోటీ చేస్తే మళ్ళీ పదకొండు మంది డిబారి పోటీ చేస్తే ఆ పది మంది గెలిచే పరిస్థితి లేదు. జగన్ రెడ్డి బొటాబొటిని బయట పెడితే పడవచ్చేమో, అది సిగ్గుమాల చర్య అవుతుంది, నీతిమాల చర్య అవుతుంది. అసెంబ్లీకి రా అని కేకలేస్తే వచ్చాడు నిన్న ఈరోజు. ఆ వచ్చి కాసేపు ఉన్నాడా, ఉండకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంతకు విచిత్రం ఏంటంటే ఇవాళ అసెంబ్లీకి వచ్చాడు కదా ప్రసంగానికి, ఈరోజు కౌంట్ కాదంట, రేపు చర్చా కార్యక్రమం వస్తేనే నువ్వు అసెంబ్లీకి వచ్చినట్టు, ఈ రోజు పరిగణనలో తీసుకోరంట. అందుకని రేపు రాకపోతే టెర్మినేట్ చేసే అవకాశం ఉంది. రేపు కంపల్సరీ అటెండ్ కావాలి ఆయన చర్చకి, రేపో ఎల్లుండో ఏదో ఒక రోజు ఈ ఈ పది పదిహేను రోజులు చర్చించే రే ఈ ఇరవై రోజుల్లో అసెంబ్లీకి అటెండ్ అవ్వాలి, లేదంటే సభ్యత్వం కోల్పోతాడు.
Thank you.